హలో ఉత్తర కుమార, తెలంగాణ ఫెయిల్యూర్ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుడా, కెనాల్ దగ్గరున్న కెనాలల్లా నీళ్ళియ్య శాతగాలేక అసెంబ్లీకి ప్రిపేర్ అయిపోక మూడు వందల అరవై ఐదు రోజులు కెనాలల్లా నీళ్లు వారించిన KCR గారి మీద ఉత్తర ప్రగల్భాలు వరుగుతున్నవా ఉత్తర కుమార? ఈ ఉత్తిత్తి మాటలు బంద్ చేసి రాజగోపాలు నిన్న ఏదో సీఎం అనే పదం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి నేనేం తక్కువ ఓననేసి KCR గారి మీద అవాకులు చెవాకులు వేలుతున్నావా? KCR గారిని తిడితే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. KCR గారు తిట్టినోళ్ళు కాలగర్భంలో కలిసిపోవుడు ఖాయం, తథ్యం. మీ కాంగ్రెస్ కూడా తెలంగాణలోనే కాదు దేశంలోనే కాలగర్భంలో కలవబోతుంది. మీ అవినీతి పాలన, మీ దరిద్రపు గొట్టు పాలనలో తెలంగాణ ప్రజలు విసిగి వేసారిపోయిండ్రు. తొమ్మిది నెలలల్లనే ఇగో కెనాళ్ల పరిస్థితి, రాళ్ళు రప్పలు దేరి చెట్లు తేలి ఉన్నాయి. ఇగో గిది ఫెయిల్యూర్ మంత్రి, ఇగో గిది ఒకసారి పట్టించుకో జరంతా. హలో ఉత్తర కుమార, తెలంగాణ ఫెయిల్యూర్ ఇరిగేషన్ శాఖ మంత్రివర్యుడా, కెనాల్ దగ్గరున్న కెనాలల్లా నీళ్ళియ్య శాతగాలేక అసెంబ్లీకి ప్రిపేర్ అయిపోక మూడు వందల అరవై ఐదు రోజులు కెనాలల్లా నీళ్లు వారించిన KCR గారి మీద ఉత్తర ప్రగల్భాలు వరుగుతున్నవా ఉత్తర కుమార? ఈ ఉత్తిత్తి మాటలు బంద్ చేసి రాజగోపాలు నిన్న ఏదో సీఎం అనే పదం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డికి నేనేం తక్కువ ఓననేసి KCR గారి మీద అవాకులు చెవాకులు వేలుతున్నావా? KCR గారిని తిడితే ఆకాశం మీద ఉమ్మేసినట్టే. KCR గారు తిట్టినోళ్ళు కాలగర్భంలో కలిసిపోవుడు ఖాయం, తథ్యం. మీ కాంగ్రెస్ కూడా తెలంగాణలోనే కాదు దేశంలోనే కాలగర్భంలో కలవబోతుంది. మీ అవినీతి పాలన, మీ దరిద్రపు గొట్టు పాలనలో తెలంగాణ ప్రజలు విసిగి వేసారిపోయిండ్రు. తొమ్మిది నెలలల్లనే ఇగో కెనాళ్ల పరిస్థితి, రాళ్ళు రప్పలు దేరి చెట్లు తేలి ఉన్నాయి. ఇగో గిది ఫెయిల్యూర్ మంత్రి, ఇగో గిది ఒకసారి పట్టించుకో జరంతా.